మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. పట్టణంలోని రాజీవ్ స్వగృహ కాలనీలో మహిళలు పెద్ద ఎత్తున బతుకమ్మలను పేర్చి చుట్టూ కోలాటాలు ఆడుతూ బతుకమ్మ సంబరాల్లో మునిగి తేలారు. ఈ సందర్భంగా మహిళలు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం తమ కాలనీలో దసరా ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. దాదాపు 13 ఏళ్లుగా ఈ ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. తీరొక్క పూలతో బతుకమ్మలను పేర్చి 9 రోజుల పాటు నవరాత్రి ఉత్సవాలను ఎంతో సంతోషంగా జరుపుకుంటామని అన్నారు. కాలనీ వాసులందరూ కలిసికట్టుగా ప్రతి పండుగను, వినాయక చవితి అయినా దసరా అయినా ఏ పండుగ అయినా ఉత్సాహంగా పాల్గొంటారని తెలిపారు.
మంజుల, మేము ఇక్కడ సారిక టౌన్షిప్లోనే ఉంటాము. గత 13 ఇయర్స్ నుంచి ఇక్కడ మేము మొత్తం మా ఫ్రెండ్స్ అందరం ఒకేలాగా ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఉంటాము. మేము ఏదన్నా అనుకున్నామంటే కరెక్ట్, అది కరెక్ట్ టైంకు చేయాలనుకుంటే చేయగలుగుతాం, అంతే. ఇంక ఈరోజు ఈ పండుగ రోజు ఇట్లా మనం అందరము అక్క ఈ చీరలు తెచ్చుకోవాలంటే కూడా మేము అందరం కలిసి షాపింగ్కి వెళ్ళి అంతా షాపింగ్ చేసి చీరలు తెచ్చుకుంటాం. ప్రతి ఇయర్ బతుకమ్మ పండుగ చాలా ఘనంగా జరుపుకుంటాం మేము. 9 రకాల పూలతో, 9 రకాల నైవేద్యాలతో ఇష్టపూర్వకంగా మనస్పూర్వకంగా మేము ఫెస్టివల్ చాలా ఘనంగా జరుపుకుంటాం.
ముందుగా అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు అండి. మాది మహబూబ్ నగర్ డిస్టిక్లోను అమిస్తాపూర్ గ్రామంలో ఒక భాగంగా సారికా టౌన్షిప్ అనే ఒక కాలనీ అండి. మేమందరం సారికా టౌన్షిప్లో ప్రతి ఇయర్ కూడా నవరాత్రి ఉత్సవాలు కానీ బతుకమ్మ ఉత్సవాలు కానీ అందరం కలిసి కట్టుగా అందరం ఒకే బతుకమ్మను పెట్టుకొని ఒకటే దగ్గర కాలనీ మొత్తానికి జరుపుకుంటున్నాము. కానీ ఈ 9 రోజులు 9 రకాల పూలతోన, రకరకాల పూలతోన, రకరకాల నైవేద్యాలతోన ప్రతిరోజు కూడా బతుకమ్మను అందంగా అలంకరించి అనేక రకాల పూలు తీసుకొచ్చి అందరము కూర్చొని ఐకమత్యంగా ఈ బతుకమ్మను పువ్వులు పువ్వులు పేర్చి అందంగా బతుకమ్మను తయారు చేసి ప్రతిరోజు సాయంకాలము అందరము కలిసి బతుకమ్మను ఒక దగ్గర పేర్చి అందరం కలిసి కోలాటంతో బతుకమ్మను స్టార్ట్ చేస్తామండి. ఈ 9 రోజులు కూడా అందరము 9 రోజులు కూడా ఘనంగా ఈ బతుకమ్మ ఉత్సవాలను 23 సంవత్సరాల నుండి ఈ దసరా బతుకమ్మ ఉత్సవాలను ఇలాగే అందరం కలిసికట్టుగా ఇలాగనే కంటిన్యూ చేస్తూ ఇలాగనే ఐకమత్యంగా ఉంటామండి.
9 రకాల నైవేద్యాలు, బతుకమ్మ సంబరాలు చాలా ఘనంగా జరుపుకుంటాం మేము. సారికా టౌన్షిప్ మాది. గత 13 సంవత్సరాల నుండి బతుకమ్మ ఉత్సవాలు ఘనంగా చేసుకుంటున్నాము. ఎక్కడ కూడా ఎవరి ఉండకుండా ఇక్కడే ఒకే దగ్గర మేము జరుపుకుంటాము. చాలా ఆనందంగా ఉంటుంది. 9 రకాల స్వీట్లు ప్రసాదాలు పెడుతుంటాము మేము.